ఆశీస్సులు వారి కుటుంబం అందరికీ.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామంలో పాక్స్ డైరెక్టర్ బూర్గుల సురేందర్రావు సౌజన్యంతో బూర్గుల మల్లవ్వ యాదంరావు జ్ఞాపకార్థం అతిథి హాస్పిటల్ ప్రజ్ఞాపూర్ ఆద్య కంటి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. ఈ సందర్భంగా పాక్స్ డైరెక్టర్ సురేందర్రావు మాట్లాడుతూ వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
వెలికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో వెలికట్ట గ్రామ ప్రజలకు ఉచిత వైద్య శిబిరానికి మా దివంగత మా నాన్నగారైనటువంటి మా అమ్మ బూరుగుల యాదంరావు బూరుగుల మల్లవారి జ్ఞాపకార్థం ఈరోజు వెలికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి మాకు మేము అడగగానే ఇచ్చేసినటువంటి అతిథి హాస్పిటల్ గజ్వేల్ గజ్వేల్ హాస్పిటల్ గారికి, అదేవిధంగా మా ఆద్య హాస్పిటల్ మా మాధవి మేడం గారికి, అదేవిధంగా మిగతా డాక్టర్లకు అందరికీ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి నాకు మొదటి నుంచి సహకరిస్తున్నటువంటి మా కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా సాయితేజ గారికి మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా గ్రామంలో ఉన్నటువంటి ఏ నిరుపేదలకైనా ఎలాంటి సేవ చేయడానికైనా మా కుటుంబం గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మేము ముందున్నాం. ఇక్కడ నుండి కూడా ఇప్పటికి కూడా ఎప్పటికి కంటిన్యూగానే ఉంటది. మీకు ఏ అవసరం ఉన్నా, మీ ఈ ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ హాస్పిటల్లో తీసుకెళ్లేటప్పుడు నా మీరు వెల్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు తెలియజేసినట్టయితే నా సొంత డబ్బులతోటి మిమ్మల్ని మీ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తాను. ఆరోగ్యంగా ఉంటేనే ఎన్ని డబ్బులున్నా వేస్ట్, ఆరోగ్యంగా ఉంటేనే సంతోషం. ఈ మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు అందరు కలిసి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను.
అల్లూరి.